డేటింగ్ యాప్ల మాటున కొత్త తరహా మోసాలు వెలుగు చూస్తున్నాయి. అందమైన యువతులతో వలపు వల విసిరి యువకుల జేబులకు చిల్లులు పెడుతున్నారు మాయగాళ్లు. మరికొంతమంది పురుషులు మహిళల పేరుతో మోసాలు చేస్తున్నారు. మీరు సింగిలా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? ఫ్రెండ్స్ లేరా? అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలియదా? నిజమైన స్నేహితులు కావాలా అంటూ డేటింగ్ యాప్స్ గురించి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నారు. కొన్ని డేటింగ్ యాప్స్ ఫీజులతో, మరికొన్ని ఉచితంగా ఆడియో వీడియో కాల్స్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నాయి. వీటిలో ఎవరూ సొంత పేర్లతో రిజిస్టర్ అవ్వడం లేదు. మహిళలకు మాత్రం ఫ్రీ రిజిస్ట్రేషన్ కల్పిస్తున్నారు. ఇలా మొన్న జూబ్లీ హిల్స్ కు చెందిన ఒక IT ఎంప్లాయీకి డేటింగ్ యాప్ ద్వారా ఓ యువతి పరిచయమైంది. ఇద్దరూ మంచిగా మాట్లాడుకునేవారు. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి అతని నుంచి డెబ్బై వేలు తీసుకుంది. మరోసారి ఇరవై నాలుగు వేలకు గాలం వేయగా శ్రీకాంత్ మోసపోయానని గ్రహించాడు. దీంతో సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేశాడు. అలానే కొంతమంది యువకులు డేటింగ్ యాప్లలో అందమైన అమ్మాయిల ఫోటోలతో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఓ యువకుడితో చాటింగ్ చేశారు. తర్వాత కలవాలని పిలిచారు. తీరా అతను వచ్చాక కత్తితో బెదిరించి నలభై వేలు దోచుకున్నారు. ఇటీవల ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితుడు మీర్ చౌక్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఐదుగురిని అరెస్ట్ చేశారు. యాప్లో పరిచయం అవుతున్న యువతులు రాత్రి సమయాల్లో కాల్స్ చేస్తామని ఆశ చూపుతున్నారు. యువకుల నుంచి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. తర్వాత ఆ వ్యక్తి వీడియో కాల్ చేయాలని అడిగితే మరో ఐదు వందలు చెల్లించాలని డిమాండ్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. మరికొంతమంది ఏకాంతంగా కలుస్తామని చెప్పి ఖరీదైన హోటల్లో గది బుక్ చేయించుకుని కుటుంబ సభ్యులు అనారోగ్యంగా ఉన్నారని వారిని నమ్మించి అత్యవసరంగా డబ్బులు కావాలని తీసుకుని వెళ్లిపోతున్నారు. మరికొంతమంది ఏకాంతంగా హోటల్ గదిలో కలిసి వీడియోలు తీసి బెదిరించి లక్షల్లో వసూలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యాప్లను టీనేజ్ పిల్లలు, పెళ్లి కాని ప్రసాదులు వాడుతున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాల్ని గుడ్డిగా నమ్మి మోసపోతున్నారు. అవతలి అమ్మాయి చాట్ చేస్తుందని తెలియగానే సంబరపడుతున్నారు. వారు మాట్లాడే తీరుకు ఫ్లాట్ అవుతున్నారు. నిజమే అనుకుని వారు అడిగిందంతా చేస్తున్నారు. తర్వాత మోసపోతున్నామని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. అయితే అమ్మాయిలు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఫోటో వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో అవతలి వ్యక్తి చాట్ చేసేది అమ్మాయి అని ఫిక్స్ అయి మెసేజ్ చేయగానే కనెక్ట్ అవుతున్నారు. పూర్తి వివరాలు తెలుసుకోకుండా ముందడుగు వేయకూడదు. అలాంటి డేటింగ్ యాప్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. డబ్బులు అడిగితే ఇవ్వకూడదని సూచించారు.